Praise the lord. ఈ రోజు దేవుని వాక్యము పరాక్రమము గల శూరుడు. ఇర్మియా గ్రంథము ఇరవయవ అధ్యాయము పదకొండవ వచనము. పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఇర్మియా జీవితంలో నలుదిక్కుల భయము ఆవరించగా అతనిని స్నేహితులు సహితము పడగొట్టడానికి, నాశనం చేయుటకు ప్రయత్నిస్తూ ఉండగా దేవుడు పరాక్రమము గల శూరుని వలె యిర్మీయాకు తోడయుండి అతని శత్రువులు బహుగా సిగ్గుపడునట్లు చేసి వారు ఎన్నడూ మరువబడని నిత్య అవమానం పొందునట్లుగా చేసెను. ఈ రోజు మన మీదికి లేచు శత్రువులను నిత్య అవమానం పొందునట్లుగా దేవుడే పరాక్రమము గల శూరుని వలె నేడు మనకు తోడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, మా మీదికి లేచు మా శత్రువులను అణచివేయుటకై మీరు మాకు తోడై ఉండమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.